Hi friends, welcome to Suryakiran realestate. Friends, ఈరోజు మనం చూస్తున్నాము మంచి ప్రైమ్ లొకాలిటీలో మనకి east face G plus one independent house అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఏంటి అనేది మీకు చెప్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి మనకి G plus one east face independent house అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది మనకి రోడ్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది. హండ్రెడ్ ఫీట్ రోడ్కి అయితే ఎగ్జాక్ట్గా టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకాలిటీ ఫ్రెండ్స్. ఇది రెంటల్స్ కూడా బాగా వస్తాయి. ఇది వచ్చేసి మనకి నైంటీ స్క్వేర్ యార్డ్స్ గల G plus one independent house అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది చూడండి, కింద వచ్చేసి మనకి బోరు, సంపు అన్నీ ఉన్నాయి. ఇది బోరు ఫ్రెండ్స్. ఇది బోరు, సంపు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇది పైకి వెళ్ళడానికి స్టేర్ కేస్, ఇవి స్టెప్స్. కింద వాష్ ఏరియా ఉంది ఇక్కడ, వాష్ ఏరియా. కింద వచ్చేసి మనకి వన్ బిహెచ్కే ఉంది ఫ్రెండ్స్. ఇది ఫాల్ సీలింగ్ ఇట్లా మొత్తం చేయడం జరిగింది. బిల్డర్ వచ్చేసి మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మంచి ఎక్స్పీరియన్స్ పర్సన్ అసలు. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ ఫ్రెండ్స్. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్. ఇందులో కూడా మనకి ఫాల్ సీలింగ్ చేయడం జరిగింది అండ్ ఫాల్ సీలింగ్ లైట్స్ కూడా ఉన్నాయి. ఇది టీవీ ఫ్రేమ్. మనకి వెస్ట్ సైడ్ కూడా డోర్ ఇవ్వడం అన్నది జరిగింది. ఇందులో వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ ఉంది చూడండి. ఓపెన్ కిచెన్ అండ్ పూజ ఉంది. సెల్ఫ్స్ కూడా పూర్తిగా ఇవ్వడం జరిగింది. కింద వచ్చేసి మంచి మార్బల్స్ అన్నది యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇది master bedroom. Master bedroom and మనకి ఫాల్ సీలింగ్ చేయడం జరిగింది. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇందులోనే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది అటాచ్డ్ వాష్రూమ్. ఇది యూపీవీసీ విండోస్ కూడా ఉన్నాయి చూడండి. సెల్ఫ్స్ ఇట్లా మొత్తం ఉన్నాయి. మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇది ఓపెన్ కిచెన్ అండ్ పూజ. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ ఫ్రెండ్స్. ఇది టీవీ ఫ్రేమ్ ఇట్లా అన్నీ ఉన్నాయి చూడండి. మనకి వుడ్ వర్క్ చేయించుకుంటే ఇంకా చాలా నీట్గా చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి చిన్నది తిరగడానికి కూడా, చుట్టూ తిరగడానికి కూడా ఇవ్వడం జరిగింది. ఇటు సైడ్లో మాత్రమే ఇవ్వడం జరిగింది. ఈశాన్యం వైపు మాత్రమే ఒక గల్లీ ఉంది ఫ్రెండ్స్ మనకి. ఇది చూడండి, బయట వచ్చేసి మనకి ఒక కార్ పార్కింగ్ కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంది. బయట కూడా పెట్టుకోవడానికి అయితే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది కార్ పెట్టుకోవడానికి ఉంది చూడండి. పక్కన వచ్చేసి మనకి వాష్ ఏరియా ఉంది. వాష్ ఏరియా పైకి వెళ్ళడానికి మనకి స్టేర్ కేస్ ఉన్నాయి చూడండి. మంచి స్టీల్ రాడ్స్తో చాలా అట్రాక్టివ్గా చేయడం జరిగింది స్టెప్స్ ఎక్కడానికి పైకి. ఈ బిల్డింగ్కి వచ్చేసి మనకి జీ ప్లస్ టూ పర్మిషన్ ఉంది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ ఉన్న టైంలో మనకి జీ ప్లస్ వన్ మాత్రమే కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగింది చూడండి. గ్లాసు, స్టీల్ రాడ్స్ అన్నీ చేశారు.
ముందైతే ఓపెన్ ప్లేస్ ఉంది ఫ్రెండ్స్. ఇది అవి కూడా ప్లాట్స్ అవి ప్రజెంట్ ఉన్న టైంలో ప్లాట్స్ అవి. ఇది Indian teakwood door friends. ఇది మొత్తం కంప్లీట్ చేసి ఇస్తాడు. పైన కూడా మనకి ఫాల్ సీలింగ్ చేయడం జరిగింది. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ వచ్చి అరవై ఐదు వేలు పర్ స్క్వేర్ యార్డ్ నడుస్తుంది ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ అయితేనేమో అరవై ఎనిమిది అండ్ వెస్ట్ వచ్చేసి మనకి అరవై ఐదు వేలు పర్ స్క్వేర్ యార్డ్లో నడుస్తుంది ఫ్రెండ్స్ ఈ లొకాలిటీలో. ఈ బిల్డింగ్ లొకేషన్ వచ్చేసి మనకి ఎల్బీ నగర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఎల్బీ నగర్ అండ్ సహారా రోడ్లో ఉంటుంది. ఇది మన్సూరాబాద్ కిందకి వస్తుంది ఫ్రెండ్స్. ఇది మన విజయవాడ హైవేకి ఎగ్జాక్ట్గా వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. కామినేని నుంచి అయితే ఎగ్జాక్ట్గా మనకి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. చూడండి, ఇల్లు అయితే main sitting hall, open kitchen అన్నీ ఇవ్వడం జరిగింది. ఫాల్ సీలింగ్ ఇట్లా పూర్తిగా ఉన్నాయి చూడండి. ఇది పూజా రూమ్ ఫ్రెండ్స్. ఇది పూజ అండ్ ఓపెన్ కిచెన్. మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది బిల్డింగ్ వచ్చేసి. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంది ఫ్రెండ్స్ ఇది ఈ లొకాలిటీకి. ఇది సహారా రోడ్కి దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వంద ఫీట్ల రోడ్కి ఎగ్జాక్ట్గా మనకి టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. బిల్డింగ్ వచ్చి ఈస్ట్ ఫేస్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేస్ జీ ప్లస్ టూకి పర్మిషన్ ఉంది మనకున్న టైంలో. ప్రజెంట్ అయితే కన్స్ట్రక్షన్ జీ ప్లస్ వన్కి మాత్రం చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ అన్నది ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ ఉంది చూడండి బ్యాక్ సైడ్ నుంచి. అండ్ యూపీవీసీ విండోస్ ఇవి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ ఫ్రెండ్స్. మనకి వెస్టర్న్ ఇస్తారు ఇక్కడ. మంచి స్టైల్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంది ఇల్లు అయితే. కొత్త ఇల్లు అమ్మకానికి ఫ్రెండ్స్. ఇది నైంటీ స్క్వేర్ యార్డ్స్ గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు. దీని ప్రైస్ వచ్చి నైంటీ ల్యాక్స్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది తొంభై లక్షలు చెప్తున్నారు. ఇది జీ ప్లస్ టూకి పర్మిషన్ ఉంది. జీ ప్లస్ వన్ మాత్రమే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ ఉన్న టైంలో మీకు ఇంట్రెస్ట్ ఉంటే జీ ప్లస్ టూ కూడా మీరు కన్స్ట్రక్షన్ చేసుకునే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఇదైతే ఎల్బీ నగర్ మెయిన్ రోడ్కి ఎగ్జాక్ట్గా టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది విజయవాడ హైవేకి మాత్రం ఎగ్జాక్ట్గా వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఎలాంటి ఇష్యూస్లో లీగల్గా అన్ని పర్ఫెక్ట్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఇది సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇందులో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ అన్నది ఇవ్వడం జరిగింది. ఇండియన్ స్టైల్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్ ఇందులో. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇందులో కూడా మనకి fall ceiling and fall ceiling lights అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోట్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇల్లు అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్లో ఉంది. ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది జీ ప్లస్ వన్ పైన మనం వెళ్తున్నాం. చుట్టుపక్కల లొకేషన్ కూడా మీరు చూడొచ్చు, ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు తెలుస్తుంది. చూడండి, దీని పైన వచ్చాము, టాప్లోకి వచ్చేసాము. స్ట్రేట్గా ఊపించేది మనకి ఫారెస్ట్ ల్యాండ్ ఫ్రెండ్స్. ఇది జింకల పార్క్ అంటాం. ఇది వనస్థలీపురం నుంచి కూడా ఈ నాగోల్ వరకు టచ్ అయింది, దానికి దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పైన చూడండి, పైన వచ్చేసి మనకి వాటర్ ట్యాంక్ ఉంది. స్టేర్ కేస్ మన వర్షం పడ్డా కూడా నీళ్లు పడకుండా ఇక్కడ పైన కూడా ఒక రేక్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది రేకులు వేయడం జరిగింది. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్ ఫ్రెండ్స్. ఇది అన్ని మంచి మంచి హౌసెస్ ఉన్నాయి. G plus one, G plus two independent houses ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోట్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి friends. Thank you, thank you so much my dear friends.